Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొట్టగా మన వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మనమైతే పెద్దపుల్లి నాగారం విలేజ్, మహేశ్వరం మండలం, రంగారెడ్డి డిస్టిక్లో అయితే ఉన్నాము. ఇక్కడైతే పది ఆవులు అయితే చింతామణి నుంచి తెచ్చారు వీళ్ళైతే. ఆవులు మనకైతే అమ్మటానికి ఉన్నాయి. మనమైతే వీడియో తీయటానికి వచ్చినాం. చూడండి, ఆవులు అయితే జబర్దస్త్ క్వాలిటీలో ఉన్నాయి. ప్రతి ఆవు కండిషన్ మీద కూడా ఉంది. చూడండి ఒకసారి అయితే ఎలా ఉన్నాయో. ఒకసారి అయితే వాళ్ళని అయితే రేట్లు కూడా కనుక్కుందాం. చూడండి ఒకసారి ఎట్లున్నాయో రేట్లు. చూడండి ఒకసారి అయితే బ్రీడ్లు కూడా ఎలా ఉన్నాయో, వీటి రేట్లు ఏందో ఒకసారి అయితే ఎన్నో అవుతున్నాయో ఏంది అనేది కనుక్కుందాం ఒకసారి. చూద్దాం ఒకసారి అయితే వీళ్ళ మాటల్లో అయితే ఏం చెప్తున్నారో. బ్రీడ్లు చూడండి ఒకసారి, క్వాలిటీలు అన్ని పది లీటర్ల పైన ఇచ్చే ఆవులే ఉన్నాయి. ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే ఏం చెప్తాడో, రేట్లు ఏం చెప్తాడో ఏందని. నమస్తే అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నమస్తే అన్న, నవాజ్ ఖాన్ అన్న నా పేరు.
నవాజ్ ఖాన్. ఇప్పుడు ఎక్కడున్నాయి అన్న ఆవులు ఈ మరి?
ఇవి మన నాగారం, పెద్ద పెద్ద నాగారం, శంషాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి డిస్టిక్.
పెద్దపుల్లి నాగారం, రంగారెడ్డి డిస్టిక్. ఎన్ని ఆవులు వచ్చినాయి అన్న లోడు?
మొత్తం తొమ్మిది ఆవులు వచ్చినాయన్న.
తొమ్మిది ఆవులు.
అవునన్న,
అక్కడ కూడా ఒక ఆవు ఉంది కానీ పది ఆవులు మొత్తం పది ఆవులు ఉన్నాయి.
మా దాంతో కలిపి పది.
చూడండి ఒకసారి అయితే. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఇప్పుడు ఇది ఎన్ని అవుతా?
ఇది ఇప్పుడు ఇంతే, ఇది మూడో అవుతన్న.
మూడో అవుతా అన్న. పళ్ళన్నీ వేసిందన్న.
పొలాన్ని వేసిందన్న. ఫస్ట్ ఇటు మంచి
చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్, అడ్డర్ అయితే బాగుంది. ఇది మనకు అడ్డర్ అయితే ఇక్కడ నుంచి ఉంటే మిల్క్ అయితే బాగా వస్తుంది. చూడండి ఒకసారి అడ్డర్ కూడా, నిప్పలు కూడా చూడండి. నిప్పలు కూడా మనకు వచ్చేసి ఇవి పొడుగున్నాయి, టీత్ బాగున్నాయి. చూడండి ఒకసారి అయితే ఎట్లున్నాయో నిప్పలు కూడా. ఆవు కూడా చూడండి ఫ్రెండ్స్, సైజు ఉంది, ఫుల్ సైజు ఉంది ఆవు అయితే. ఎట్లుందో చూడండి ఒకసారి అయితే తిప్పి ఇప్పి చూపెట్టాను సార్.
ఎప్పుడైనా ఇసుకో ఖోల్. అల్లు అల్లు
ఒకసారి చూడండి, వాళ్ళైతే మన కోసం అయితే ఆవుని ఇప్పి చూపెడుతున్నారు. ఆవు చూడండి, క్వాలిటీ చూడండి ఎట్లుందో. ఓకే అన్న, తీసురా. క్వాలిటీ హెవీ సైజు ఉంది, సైజు ఉంది చూడండి. ఏం చెప్తున్నారన్న దీని రేటు?
అన్న ఇది వచ్చి లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నా అన్న.
లక్ష ముప్పై ఐదు వేలు.
అవునన్న.
పాలు ఎన్ని వస్తాయన్న మిల్క్?
అన్న పాలు ఒక ఇరవై నాలుగు లీటర్లు వస్తాయన్న రోజు మీద. ఇంకా మెయింటైన్ చేస్తే ఇంకా పెరగచ్చు.
రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు. మనకైతే పూటకైతే ఒక పది పదహైదు గ్యారెంటీ ఉంటుందన్న.
ఆ పూటకైతే పది పది గ్యారెంటీ ఉంటుంది అన్న, ఈజీగా వస్తుంది.
ఈజీగా ఈజీగా వస్తుంది అంట. ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ ఉందన్న,
అవునన్న, థర్డ్ లాక్టేషన్ ఒక రెండు రోజులు మూడు రోజుల్లో ఇంతది ఇంతది.
రెండు మూడు రోజుల్లో అయితే ఎంతది. ఓకే అన్న, బాగుంది, క్వాలిటీ బాగుంది, కండిషన్ ఉంది, ఆవు సైజు కూడా ఉంది. చూడండి ఒకసారి అయితే
పాలన రమ్ము బాగా పడింది.
పాలనారాలు అన్నీ మంచిగా ఉన్నాయి. ఓకే అన్న, కటే.
ఏ అన్న, ఇది సెకండ్ అవనా?
సెకండ్ లాక్టేషన్ అన్న, సెకండ్ లాక్టేషన్ ఆరు పొల మీద ఉంది, ఆరు పొల మీద ఉంది.
సెకండ్ లాక్టేషన్. పళ్ళన్నా? పళ్ళు ఆరు పళ్ళు ఉంది. ఇది బ్రీడ్ ఏందన్న? హెచ్ఎఫ్?
బ్రీడ్ హెచ్ఎఫ్ అన్న, Full H F, seventy five percent వస్తుంది HF,
ఫుల్ హెచ్ఎఫ్ ఉంది. Size seventy five percent ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది
ఆవు కూడా భారీ సైజు ఉంది. మిల్క్ ఎంతవరకు వస్తుంది అన్న ఇది?
అన్న. మిల్క్ ఇది కూడా ఒక ట్వంటీ ఫోర్ లీటర్స్ వరకు రావచ్చు అన్న.
ట్వంటీ ఫోర్ లీటర్స్ వరకు. చూడండి, పాలు అయితే తక్కువే చెప్తున్నారు. హెవీ సైజ్ ఉంది. ట్వెల్వ్ ట్వెల్వ్ చెప్తున్నారు. ఈ సైజుకి అయితే ఖచ్చితంగా అయితే పది పైన వస్తుంది. ట్వంటీ లీటర్స్ అయితే గ్యారంటీ ఉంటుంది అన్న మనకైతే, ట్వంటీ లీటర్స్ వరకు.
అవును ఉంటుంది ఉంటుంది అన్న.
దీని రేట్ ఏం చెప్తున్నావు అన్న?
ఇది లక్ష యాభై వేలు చెప్తున్నాం అన్న.
లక్ష యాభై వేలు అన్న.
అవునా,
ఇప్పుడు ఫిక్స్ ఉంటుంది అన్న మనకి? బార్గెన్
ఫిక్స్ ఉండదన్న, ఇదేం బాటా షోరూమ్ కాదు. రండి ఎట్లా ఒకటి చేసి ఇద్దాం.
బార్గెన్ దగ్గరికి వచ్చి చూసుకోవాలి,
దగ్గరకు వచ్చి చూసా, సొత్తు చూడాలి మేము, దగ్గరకు వచ్చి చూడండి.
సొత్తు చూసుకొని ఒకసారి ఇప్పన్న ఆవు చూద్దాం ఒకసారి.
సోలో
చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది. ఆవు వైట్ ఉంది ఫుల్గా, కొమ్ములు ఉన్నాయి. కాకపోతే చూడండి సైజ్ అయితే హెవీ సైజ్ ఉంది.
అట్రు
అడ్డర్ క్వాలిటీ చూడండి, ఆవు కండిషన్ చూడండి, హైట్ చూడండి. ఇంకా ఇది ఎన్ని రోజులు ఉంటుంది అన్న? ఇంకా
ఇది ఒక నాలుగైదు రోజులు పడుతుంది అన్న, వారం లోపల లోపల లైన్ కింద అట్రు.
ఇంకా వారం రోజుల లోపల. అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది చూడండి. దీని సంఖ అయితే అప్పర్ అడ్డర్ ఉందండి, లూజ్ లేదు అడ్డరు, బాగుంది సంఖ కూడా. క్వాలిటీ కూడా చూడండి జబర్దస్త్ ఉంది ఆవు అయితే. అప్రాక్సిమేట్లీ ఫైనల్ రేట్ ఏమైనా చెప్పగలుగుతాను?
ఒక వన్ థర్టీ ఫైవ్ అయితే ఇవ్వగలం అన్న.
Thirty five, one thirty five వరకు.
అవునా, వన్ థర్టీ ఫైవ్ వరకు అయితే ఇవ్వగలం
చూడండి ఆవులు అయితే బాగుంది, క్వాలిటీ కూడా జబర్దస్త్ ఉంది. చూడమ్మ కటేం చూడండి, అడ్డర్ క్వాలిటీ ఏదైనా కానీ ఎక్సలెంట్ ఉంది చూడండి ఫ్రెండ్స్. అన్న ఈ థర్డ్ నెంబర్ ఏందన్న పొజిషన్ ఇప్పుడు ఎన్నో అవుతా అన్నది?
అన్న. ఇది వచ్చి సెకండ్ ఈత అన్న, నాలుగు పొంటి మీద ఉన్నది, నాలుగు పొల మీద ఉన్నది.
నాలుగు పళ్ళ మీద అంటే వయసు
రెండు పొల మీద ఒక ఈతలో ఈనింది, ఇప్పుడు వచ్చి రెండో ఈత నాలుగు పొలు.
నాలుగు పళ్ళు అంటే ఇంక ఇప్పుడు చూడటానికి కూడా ఫస్ట్ లాక్టేషన్లోనే ఉంది ఆవు.
అవును అవును,
ఆవు అయితే కండిషన్ మీద ఉంది చూడండి, హైట్ ఉంది, హెవీ సైజ్ ఉంది చూడండి. బ్రీడ్ కూడా బాగుంది. ఎయిటీ పర్సెంట్ ఉంటుంది అన్న, seventy five percent వరకు.
seventy five eighty percent ఉంటుంది.
అడ్డర్ క్వాలిటీ కూడా ఉంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది అన్న టైం?
ఒక వన్ వీక్ ఉంటుంది అన్న, వన్ వీక్లో లాగేసేస్తుంది అన్న.
ఒక వన్ వీక్ ఉంటుంది అన్న. ఇది ఎంత చెప్తున్నారు అన్న రేటు?
ఇది వచ్చి లక్ష నలభై వేలు చెప్తున్నాను.
లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఇదే ఫిక్స్డ్ కాదన్న,
ఫిక్స్డ్ కాదన్న,
బేరం ఉంటుంది అటు ఇటుగా.
బేరం ఉంటుంది అటు ఇటుగా.
తిప్పు ఇప్పమ్మ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే చూడండి ఒకసారి నడక, ఆవు సైజ్ చూడండి ఎట్లుందో.
చలో
పోనీ పోనీ బ్రీడ్ చూడండి ఎట్లుందో ఆవు అయితే బాగుంది. స్ట్రక్చర్ చూడండి ఒకసారి, అడ్డర్ క్వాలిటీ కానీ ఏదైనా కానీ బాగుంది. ఇది ఎంతవరకు వస్తుంది అన్న మిల్క్?
అన్న, ఇది కూడా మీకు ఒక ట్వంటీ లీటర్స్ వస్తుంది అన్న, ట్వంటీ లీటర్స్ వస్తుంది, పక్కా వస్తుంది.
ట్వంటీ లీటర్స్ పక్కా వస్తుంది, ట్వంటీ లీటర్స్ వరకు వస్తుంది చూడండి. ఎక్కువ చెప్పట్లేదు మిల్క్ అయితే వాళ్ళైతే థర్టీ థర్టీ ఫైవ్ అని అయితే ఏం చెప్పట్లేదు, మనకు ఓవరాల్గా వచ్చేదే చెప్తున్నారు వాళ్ళైతే గ్యారంటీగా.
గ్యాప్ పడ్డది, సన్నులు గ్యాప్ పడ్డది.
ఓకేనా కట్టేనా?
చూడండి క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసి సన్ కట్టు ఏదైనా కానీ సైజు ఉంది, బ్రీడ్ ఉంది, బ్రీడ్ని చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళ నెంబర్లు అయితే డిస్క్రిప్షన్లో ఉంటాయి. అన్నను కూడా ఒకసారి అయితే కనుక్కుందాం నెంబర్లు. ఓకేనా? ఇది ఎన్నో అవుతానా ఆవు?
ఇది వచ్చి మూడో ఈత అన్న, మూడో ఈత హోలిస్టన్ వస్తుంది.
మూడో అవుతావు. పళ్ళన్నీ వేసింది, పళ్ళన్నీ వేసేసి ఫుల్ మోప్.
ఇది పళ్ళన్నీ వేసింది అన్న, ఫుల్ మౌత్.
ఇది హోలిస్టన్ అన్న లేకపోతే హెచ్ఎఫ్?
హోలిస్టన్లు హెచ్ఎఫ్ మిక్స్
హెచ్ఎఫ్ మిక్స్ రెండు ఉన్నాయి. ఒకసారి ఇప్పమ్మా. ఇది మిల్క్ ఎంత వస్తుందన్న? ట్వంటీ ఫైవ్ వస్తుందా?
వస్తుందన్న, ట్వంటీ ఫైవ్ పక్కా వస్తుంది గ్యారంటీ.
ట్వంటీ ఫైవ్ వరకు టెన్ టెన్ అయితే గ్యారెంటీ ఉంటుందా? చూడండి ఆవు కూడా భారీగా ఉంది ఆవు అయితే. చూడండి ఒకసారి అడ్డర్ క్వాలిటీ. ఇంకా ఫిట్టింగ్ ఎంత, ఒక టెన్ డేస్ ఉందన్న, ఫిఫ్టీన్ డేస్ ఉంది?
టెన్ డేస్ ఉంటుంది అన్న.
టెన్ డేస్ ఉంది. ఇంకా అడ్డర్ లూజ్ ఉంది, ఇంకా చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అయితే క్వాలిటీ కూడా ఎలా ఉందో ఆవు అయితే. దీని ఏం చెప్తున్నారన్న రేటు?
ఇది వచ్చి ఒకటి ఇరవై చెప్తున్నాను.
ఒకటి ఇరవై ఐదు.
అవునన్న, అన్నిటి ఉండే అన్న బార్గెన్ ఫిక్స్ అంటూ ఏం లేదు.
దీనికి కూడా బార్గెనింగ్ ఉంటుంది, ఏం ఫిక్స్ ఏం లేదండి. చూడండి సైజులు ఉన్నాయి ఆవులు అయితే, రేట్లు కూడా రీజనబుల్గా చెప్తున్నారు. ఒకసారి మీరైతే ఫిక్స్ అని ఏం ఏం లేదంట, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. స్కిన్ కూడా చూడండి పల్సగా ఉంది.
పల్చని సైడ్
చూడండి ఒకసారి అయితే మ్యాక్సిమం అయితే టెన్ టెన్ అబోవ్నే పిండుతున్నాయి ఈ పాలు అయితే. అడ్డర్ క్వాలిటీ చూడండి, పాల నరాలు కూడా చూడండి సంకకి. మన సన్నుకట్టు కూడా బాగుంది, ఇంకా లూజ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆవు సంక చూడండి ఒకసారి లూజ్ ఉంది, నాలుగు ఇంతలు వస్తూనే ఉంటుంది.
ఇంకా నాలుగు వంతలు వస్తుందన్న,
చూడు కట్టేయమ్మా ఒకసారి ఆవు ఉంది కట్టే. బాగున్నాయి ఆవులు అయితే. చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి షెడ్ దగ్గరకు వచ్చి చూసుకొని మరి సన్లు గిన్లు అన్నీ నాలుగు చెక్ చేసుకొని మరి తీసుకోవాలి. అన్న ఏమన్నా మనకి సన్లు గిన్లు ఏమైనా పోతే గ్యారంటీ ఏమైనా ఉందా?
ఉంటుందన్న, ఉంటుంది.
ఉంటుంది సన్లు పోతే. ఓకే అన్న. ఇంకో ఆవు ఉంది చూద్దాం. ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఉందన్న కొద్దిగా
హెచ్ఎఫ్ క్రాస్ అన్న, ఇది హోలిస్టన్లో హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
పొజిషన్లో క్రాస్ ఉంది. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
రెండో లాక్టేషన్ అన్న, సెకండ్.
థర్డ్ లాక్టేషన్. పళ్ళన్న
పళ్ళు ఫుల్ మౌత్ అయింది, అన్నీ వేసేసి తగ్గిపోయింది అన్న.
అంటే అన్నీ వేసేసింది, కడల్లో కలిపింది అనమాట. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఇది వచ్చి లక్ష పదిహేను వేలు చెప్తున్నాను.
లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. అడ్డర్ వస్తుంది. ఇంకా ఇది ఎంతవరకు వస్తుంది అన్న మిల్క్?
ఇది మిల్క్ ఇది కూడా ఒక నైన్టీన్ లీటర్స్ నుంచి ట్వంటీ లీటర్స్ వరకు వస్తుంది.
నైన్టీన్ అంటే నైన్టీన్ వరకు వస్తుంది, ట్వంటీ వరకు వస్తుంది అంటారు, టెన్ టెన్ వస్తుంది అంటారు.
ట్వంటీ వరకు వస్తుంది.
ఇప్పుడు ఇది ఒక ఎయిటీన్ వరకు గ్యారెంటీ ఉంటుంది అన్న మనకైతే మిల్క్ అయితే.
ఉంటుంది ఉంటుంది మిల్క్ అయితే ఎయిటీన్ గ్యారెంటీ.
ఇంకెందుకంటే అడ్డర్ అయితే ఇంకా లూజ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అడ్డర్ బాగుంది, లైన్ అంతా బాగుంది. పాల నరాలు చూడండి ఎట్లుందో నరం. ఖచ్చితంగా టెన్ టెన్ అయితే వస్తుంది. వాళ్ళైతే తక్కువ చెప్తున్నారు మనకు మిల్క్ అయితే. చూడండి ఒకసారి ఆవు ఏదైనా కానీ క్వాలిటీ కానీ హెడ్ క్వాలిటీ కానీ అన్ని. వీడియో అయితే లాంగ్ అవుతుంది, అన్నీ ఇప్పి చూపెట్టడానికి లేదు. చూడండి ఫ్రెండ్స్ ఆవు కండిషన్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, అంత బాగుంది. ఇదేనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పళ్ళు మీద ఉన్నది.
ఇది సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు, సైజు ఉంది ఆవు, హెచ్ఎఫ్ క్వాలిటీ ఉంది.
ఇది హెచ్ఎఫ్.
ఇది ఎన్ని డేస్ ఎన్ని రోజులు పడుతుంది అన్న? ఎన్ని ట్వంటీ డేస్ పడుతుంది.
ఇది ఒక ట్వంటీ డేస్ పడుతుంది అన్న.
ఒకసారి ఇది ఇప్పనా చూద్దాం ఒకసారి.
ఇప్పుడు పళ్ళు
చెప్తున్నారన్న రేట్ ఇది ఎంత చెప్తున్నారు రేటు?
ఇది వచ్చి లక్ష పది చెప్తున్నాను.
లక్ష పదివేలు చెప్తున్నారు.
అవునన్న, ఆవు పట్టే రేటు ఉంటుంది మా తావు.
బాగుందన్న ఆవు అయితే బాగుంది, రీజనబుల్గా ఉంది రేట్ అయితే. లక్ష పది చెప్తున్నారు. దీనికి కూడా బార్గెనింగ్ ఉంటుంది అన్న? ఫిక్స్డ్ ఇది?
ఉంటుంది, ఫిక్స్ అయితే ఏముండదు అన్న.
ఫిక్స్ అయితే ఏం లేదు. లక్ష పదివేలు చెప్తున్నారు చూడండి, తక్కువ బాగుంది రేట్ అయితే. బ్రీడ్ కూడా జబర్దస్త్ ఉంది చూడండి, సెవెంటీ పర్సెంట్ పైనే ఉంది. ఇంకా దీనికి కూడా నరాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి గమనించండి. అన్ని నరాలు ఉన్నాయి చూసి మరి వాళ్ళు ఎక్స్పెక్టేషన్ చేసి గ్యాపు టీత్ పొడుగున్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి. వాళ్ళైతే సెలక్షన్ అయితే బాగుంది ఆవులు అయితే. ఇంకా ఉంది లైను చూడండి ఒకసారి అయితే. ఆవులు కూడా క్వాలిటీ ఉన్నాయి, బ్రీడ్ ఉన్నాయి, సైజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏదైనా కానీ ప్రతి ఒక్కటి నా అంచనాకు కూడా ఒక ఎయిటీన్ టు ట్వంటీ లీటర్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది. చూడండి ఆవులు అయితే బాగున్నాయి చూడండి ఒకసారి, అంత కండిషన్ మీద ఉన్నాయి. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పళ్ళు ఆరు పళ్ళు.
సెకండ్ లాక్టేషన్ ఆరు పళ్ళు.
ఇదన్నా
ఇది వచ్చి థర్డ్ లాక్టేషన్ వస్తుంది, ఫుల్ మౌత్
థర్డ్ లాక్టేషన్ చూడండి. క్వాలిటీ అయితే ఆవు అయితే భారీగా ఉంది ఫ్రెండ్స్. హైట్ హైట్ కొంచెం తక్కువ ఉన్నా కానీ మీడియంకి ఎక్కువ ఉంది, హైట్కి కొంచెం సమానంగా ఉంది ఆవు అయితే.
eighty percent H F వస్తుంది
మంచి గట్టిగా ఉంది ఆవు అయితే. థర్డ్ లాక్టేషన్ ఇదైతే ఒక థర్టీ వస్తాను మిల్క్.
వస్తుంది అన్న.
చూడండి లైన్ బ్రీడ్ ఉంది ఆవు అయితే, పంజాబ్ ఆవులాగా ఉంది చూడండి ఒకసారి ఎట్లుందో బ్రీడ్ క్వాలిటీ అంతా. ఒకసారి అయితే ఆవు నిప్పమన్నా బాగుంది, ఒకసారి చూపెడదాం.
ఇప్పుడు కోలుసుకో బయలు కోలు
ఎక్సలెంట్ బ్రీడ్ ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇలాంటి ఆవులు పెట్టుకుంటే డైరీకి అయితే సక్సెస్ఫుల్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ అయితే గ్యారంటీ ఉంటుంది అన్న ఖచ్చితంగా, ఖచ్చితంగా
ఖచ్చితంగా ఉంటుంది. రెండు ఆవులు పెట్టుకునే ఇట్లా ఒక ఆవు పెట్టుకుంటే చాలు అంతే అన్న.
అంతే అంట. దీని రేట్ ఏం చెప్తున్నారు అన్న?
ఇది వచ్చి లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నా.
లక్ష నలభై ఐదు వేలు.
అవునన్న, అన్నిటికీ ఉంటుంది అన్న, ఫిక్స్ అంటూ ఏముండదు.
దీనికి కూడా బార్గెనింగ్ ఉంటుంది అన్న. ఓకే అన్న, బాగుంది ఆవు అయితే బాగుంది. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది ఆవు అయితే. నేను చెప్పడం కాదు, మీరే చూడండి, కామెంట్ కూడా చేయండి నాకు ఎట్లుందో ఆవు అనేది. చూడండి ఫ్రెండ్స్ అడ్డర్ ఇంకా ఇది ఒక టెన్ డేస్ పడుతుందా ఇంకా?
టెన్ డేస్ పడుతుంది.
ఒకసారి తిప్పనా ఆవు అయితే బాగుంది చూద్దాం. నడక గిడక అంత మంచిగా ఉందో లేదో చూసుకుంటారు రైతులు కూడా.
చూసుకొని అన్నీ చూసుకొని.
చూడన్న క్వాలిటీ ఎలా ఉందో చూడండి. ఇట్లాంటివి కొనుక్కోండి ఫ్రెండ్స్, మీరు ఏదైనా షెడ్ నడుపుకోవటానికి బాగుంటుంది, మళ్ళీ మీరు తీసేయాలన్నా కానీ అమ్ముకోవటానికి కూడా రేట్ ఉంటుంది. దీనికి కూడా చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఎవ్రీ వన్ ఏదైనా కానీ పాలనారాలు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఎక్సలెంట్ ఉన్నాయి. టీత్ కూడా ఎంత గ్యాప్ ఉందో చూడండి. అన్నిటికంటే దీనికి టీత్ అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా కట్టేనా బాగుంది. ఏందన్నా ఈ హౌజులు అన్నా ఇవి
అవునా, నీళ్ళు తాపేకి దీనికి అన్న.
నీళ్ళు దాపనీకి, ఆవులు కడుక్కోనీకి నీళ్ళు దాపని.
అవునన్న, ఆవులు కడుక్కునేకి నీళ్ళు తాపుకునేకి. అది వచ్చి పచ్చి మేత సూపర్ నెట్.
అదంతా గడ్డి సూపర్ అని పేరు, ఇదంతా వరిగడ్డి ఇది.
ఇది వరిగడ్డి.
ఓకే అన్న, అంతా బాగుంది మీదైతే సెట్టింగ్ గిట్టింగ్ అంతా. చూడండి ఇంకోటి ఆవు ఉన్నది, కొమ్ములు బ్రీడ్ ఉంది, కాకపోతే కొమ్ములు ఉన్నాయి కాకపోతే బ్రీడ్ ఉంది, ఎక్సలెంట్ ఉంది ఆవు అయితే, కండిషన్ మీద ఉంది, హైట్ ఉంది. ఏందన్నా డెలివరీ అయింది ఇది?
డెలివరీ అయ్యి త్రీ డేస్ అయిందన్న, మూడు రోజులు అయింది.
డెలివరీ అయ్యి మూడు రోజులు అవుతుంది.
మొగలాగా మొగలాగా ఉంది.
మొగలేగా ఉంది
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు ఇప్పుడు ఇస్తుంది పాలు.
ఇప్పుడే జున్నుపాలు, జున్నుపాలే.
ఇప్పుడే జున్ను పాలు రెండు పూట్లు వాళ్ళు పిండుకొని మన దగ్గరకు వచ్చి.
ఓకే ఇప్పుడు దీని గ్యారంటీ కూడా మనం ఒక ఎనిమిది ఎనిమిది చెప్పుకోవచ్చా?
లేదన్న ఇంకా పెరుగుతుంది అన్న, ఒక పది రోజులు పోతే ఆవు ఒళ్ళు ఆరాలి పాలు పెరగాలి కాబట్టి ఇంకా ఒక రెండు లీటర్లు పెరుగుతాయి. ఇప్పుడే మూడు దినాలకే ఎనిమిది ఎనిమిది ఉన్నది జున్ను పాలు. ఇంకొక వన్ వీక్ పోతే ఆరాంగా రెండు లీటర్లు పెరిగితే పది పది వస్తుంది అన్న.
పళ్ళు అన్నది ఆరు పళ్ళ మీద సార్ ఇప్పుతావన్నా లేకపోతే?
ఆరు పళ్ళు అన్న. అవునన్న ఎక్కుతాను.
చూడండి బ్రీడ్ ఉంది ఫ్రెండ్స్ ఆవు అయితే, అటర్ క్వాలిటీ చూడండి. ఇప్పుడైతే ఇంకా మిల్క్ పిండలేదు కదా,
ఇంకా పిండలే అన్న, సాయంత్రం ఆరున్నర పిండుతాను.
ఇప్పుడు ఐదున్నర అయిందన్న టైం.
ఐదున్నర అయిందిగా, ఇంకా ఒక గంట సేపులో పిండుతాను
ఓకే అన్న, బాగుంది ఆవు అయితే క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి అయితే సైజు కూడా ఉంది ఆవు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎంత చెప్తున్నారు అన్న రేటు?
అన్న. ఇది వచ్చి లక్ష పదివేలు చెప్తున్నాను, లక్ష పదివేలు చెప్తున్నాను.
గట్టిగా చెప్పన్నా ఒకసారి. లక్షా పదివేలు.
అవునా?
చూడండి లక్షా పదివేలు ఈనింది. ఇప్పుడే మూడు రోజులకే జున్ను పాలు ఎనిమిది లీటర్లు ఉందంట. పాలు ఇక్కడ పిండుకొని చూసుకోవచ్చానా?
చూసుకోవచ్చు అన్న,
ఎవరైనా రైతులు ఒకవేళ రెండు పూటలు మూడు పూటలు పిండుకో చూసుకోవచ్చు, వేసుకో
చూసుకోవచ్చు చూసుకోవచ్చు. చూసుకున్నాకనే మళ్ళీ వాళ్ళు వేసుకొని పోను. మనం చెప్పిన పాల్లో ఒక అర్ధ లీటర్ అటు ఇటు ఉంటుంది అంతే, అంతే అన్న.
అటో ఇటు. ఓకే ఓకేనా, కట్టాను.
ఓకే అలే
చూడండి బ్రీడ్ ఉంది ఫ్రెండ్స్, ఏది ప్రతి ఒక్కటి బ్రీడ్ ఉంది. క్రాస్ ఉన్నది క్రాసే చెప్తున్నాం, బ్రీడ్ ఉన్నది బ్రీడ్ ఉండని చెప్తున్నాం. చూడండి ఎంత చెప్పినావు అన్న రేటు దీనికి?
లక్ష పదివేలు చెప్పిన.
లక్షా పదివేలు. బార్గెనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అయితే రేట్ అయితే ఏదైనా కానీ చూసి కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి అక్కడ ఉన్న కొమ్ములు ఏందన్నా దాని పొజిషన్?
ఇది వచ్చి ఆరు పళ్ళు అన్న, రెండు ఈత.
ఆరు పళ్ళు రెండో ఈత,
ఒక పది రోజుల్లో ఇంత అది.
పది రోజుల్లో ఇంతది.
ఇది వచ్చి హోలిస్టన్లో సింధి మిక్స్ అయి ఉంది.
పోలిస్టన్లో సింధి. అటర్ క్వాలిటీ అయితే బాగుందన్న. నిప్పలు కూడా దీన్ని చాలా పొడుగున్నాయి చూడండి. ఇంకా అడ్డర్ అయితే చాలా లూజ్ ఉంది. ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న ఇది టైం?
ఇది ఒక వారం ఉంటుంది అన్న, ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులు ఉంటుంది. ఒకసారి చెప్పమ్మా చూద్దాం. ఇది ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఇది లక్ష పదివేలు చెప్తున్నాను.
లక్ష పదివేలు.
అవునండి, ఉంటుంది ఉంటుంది, ప్రతి ఒక్కదానికి ఉంటుంది అన్న మార్కెట్.
బార్గెనింగ్ ఉంటుంది దీన్ని, ప్రతి ఒక్కదానికి ఉంటుందంట. సన్లు గ్యారంటీ ఉంటుంది. మిల్క్ ఏమైనా గ్యారంటీ ఇస్తుంది అన్న ఒకవేళ అడిగితే?
ఇస్తామన్న, ఇస్తూ ఉంటుంది.
మిల్క్ గ్యారంటీ ఉంటుంది ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, మిల్క్ గ్యారంటీ ఉందంట. ఆవులు సన్లు పోతే ఏమైనా ఉంటే ప్రాబ్లం ఉన్నా కానీ గ్యారంటీ ఉంటుందంట.
ఓ
చూడండి ఒకసారి అడ్డర్ క్వాలిటీ చూడండి.
లేదు, ఎవరు రాలా, ఎవరు రాలా ఈరోజు
ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది. ఓకేనా, thank వచ్చాం కట్. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
అన్న? ఇది వచ్చి సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్. ఆవు బాగా హెవీగా ఉన్నది. ఇంకెన్ని రోజులు ఉందన్న టైం ఉందంటే?
ఇది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటుంది అన్న.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటుంది.
అవునన్న.
అడ్డర్ చూడండి. ఇది మిల్క్ ఎంత వస్తుందన్న?
అన్న మిల్క్ ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ వస్తుంది, ఈజీగా వస్తుంది.
ట్వంటీ ఫోర్ ఈజీగా వస్తుంది.
అది బాడీ ఉంది, ఎమకల్లో ఉంది.
చూడండి ఫ్రెండ్స్, హెవీ బాడీ ఉంది,
ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హెచ్ఎఫ్ వస్తుంది.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హెచ్ఎఫ్ ఉంది. ఆవు కూడా ఎద్దులాగా గట్టిగా ఉంది చూడండి ఫ్రెండ్స్.
గట్టోళ్ళు పాలనరం
ఆవు అయితే గట్టి ఉంది.
పాలనరం అంత సంక గింక అంతా బాగుంది చూడండి ఒకసారి అయితే. ఇప్పుడే సంక ఇట్లున్నది, ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయితే సంక వస్తే కాళ్ళ మధ్యలో పట్టదు. ఇది ఇదేం రేటు ఉందన్న?
అన్న ఇది ఒక లక్ష ముప్పై వేలు ఉన్నదన్న.
ఒక లక్ష ముప్పై వేలు బార్గెనింగ్ ఉంటుంది. అటు ఇటు అటు ఇటు ఒక లక్ష ఇరవై ఇరవై ఐదు ఇరవై వరకు వస్తుంది అన్న ఈజీ.
ఉంటుంది ఉంటుంది వస్తుందన్న.
ఓకే అన్న, మీ నెంబర్ చెప్పానా ఒకసారి?
Double nine five nine six one eight seven three two.
Double nine five nine six one eight seven three two.
అవునన్న.
మీ పేరన్నా?
నవాజ్ ఖాన్ అన్న.
నవాజ్ ఖాన్. ఓకే అన్న. ఎప్పుడు మనకి ఎన్ని ఆవులు ఉంటాయన్న? పది ఇరవై ఆవులు ఎన్నో.
పది నుంచి పదిహేను ఆవుల వరకు ఉంటాయన్న ఎప్పుడు.
ఇప్పుడు మీరు నాకు చెప్పటం ఇరవై ఆవులు చెప్పినారు, పది ఆవులు పోయినాయి అన్న? ఇప్పుడు
ఆ పది ఆవులు పోయినా నిన్నలా మొన్న పోయినా పది ఆవులు.
పది ఆవులు పోయినాయి. ఓకే ఓకే అన్న, thank you. ఇప్పుడు రెండు లోడ్లు వచ్చినాయి, ఒక లోడ్ వరకు ఉంది.
అవునన్న.
ఇది ఒక లోడ్ పోయిన తర్వాత ఇంకో లోడ్ తెచ్చినారన్న?
అవును.
ఓకే రైట్. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే ఆవులు వాళ్ళకి కాల్ చేసి వచ్చి జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్?